నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట ఆ మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వనా, ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట. నాన్నా నువ్వు నా ప్రాణం అనినా, ఇదిగో ఇది నా మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వనా, ఇదిగో ఇది నా మాట. If you like the song, please like and subscribe. Bye.